కొన్నావా? అమ్మినావు నువ్వే. ఎంతగా అమ్మినావునా? లక్ష లక్ష యాభయా? నాలుగు బళ్ళు ఆరు బళ్ళ? యాది నాలుగు బళ్ళు? ఈ మైళ్ళు నాలుగు బళ్ళు, ఇది ఆరు బళ్ళు. లక్ష యాభైకి అమ్మినావా? ఏం చెప్పినావు ఇవి? ఏం చెప్పినావు? లక్ష ఎనభై ఐదు వేలు చెప్పింటే లక్ష యాభై ఐదు వేలకి అయితే అమ్మేశాడంట ఫ్రెండ్స్ ఆయన. బావతాయనా పనికే? బావతాయ పనికే. ఇవి కూడా ఫ్రెండ్స్ లక్ష నలభై ఐదుకి అయితే అమ్మారంట, కర్ణాటక వాళ్ళు కొన్నారు. ఇవి లక్ష ఎనభై వేలు చెప్పింటే లక్ష నలభై ఎనిమిది వేలకి అయితే అమ్మేశారు. చూసుకోవచ్చు, మంచి దిట్టమైన దేశవిద్యులు. ఇవి లక్ష ఇరవైకి అయితే అమ్మేశారు. ఇవి ఆరు బళ్ళు రెండు. ఎంత కమ్మినా పెద్దయినవి?
ఎనభై నాలుగు అప్ప.
ఎనభై నాలుగు. ఏం చెప్పినా బేరం?
తొంభై ఐదు చెప్పించి
తొంభై ఐదు. తొంభై ఐదు చెప్పింటే ఎనభై నాలుగు అమ్మినావు. చూసుకోండి ఫ్రెండ్స్, మంచి తక్కువలోనే ఇస్తాడు పెద్ద ఆయన. రేట్ ఎక్కువ చెప్పేదే ఉండదు. అవు పాలకత్తు సొమ్ము. బావదయా పెద్దయా? ఎనభై నాలుగు. ఏం చెప్పినావు బేరం? ఏం చెప్పినావు? ఎనభై ఐదు చెప్పింటే డెబ్బై మూడుకి అమ్మినావు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, రెండు ఆరు బళ్ళతో ఉన్నాయండి. ఇది అవతల ఆరు బళ్ళతో ఉందంట. డెబ్బై మూడు వేలకి అయితే అమ్మినాడు. ఎంత జరుగుతుంది? ఎంత కడుతున్నారు? అరవై రెండున్నర. ఏం చెప్పినావు ఇది? డెబ్బై రెండు వేలతో చెప్పినాడు ఫ్రెండ్స్. ఇది అరవై రెండున్నరకైతే అమ్మినాడట. రెండున్నర, అదే అరవై రెండున్నరకు. ఇది కుడివైపు దాన్ని అయితే అరవై రెండున్నరకైతే అమ్మినాడట. తొంభై ఐదు. ఏం చెప్పినారు వాళ్ళు ఫస్ట్? ఎంత చెప్పినారు? లక్ష పద్దెనిమిదా? లక్ష పద్దెనిమిది చెప్పింటే తొంభై ఐదుకి అయితే కొన్నాడు ఫ్రెండ్స్ రైతు. బాగున్నా. ఎంత కమ్ముది? లక్ష ఐదు. ఆయనైనా కొనిండి ఇరవయా?
వాళ్ళు టోపీ తీసేయన్నా.
వద్దులే గుండె
ఉంటే కాల్దామండి తీసేయి.
తీసేయి. ఎంత కొన్నావునా? లక్ష పది. ఏం చెప్పినారు ఇది? లక్ష ముప్పై చెప్పినారు. ఆరు పళ్ళ పళ్ళైనాయా? కడలు మలుపులు. ఎవరు మంది? ప్యాపిలి. లక్ష పదివేల? లక్ష ముప్పై వేలు చెప్పింటే లక్ష పదివేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. బాగా కట్టి చూసినా బాగున్నాయా? అదే బండిలే. గెలం ఏడుంది ఈడ అనంత సంతలో లేదు. అంతేలేనా? లక్ష పదివేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. ఎంత కొన్నారు ఇవి?
ఎంత కొన్నారో మేము అమ్మినాం లేదా.
లక్ష లక్ష పదైదా అమ్మినావనా? లక్ష పదహైదుకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి రైతులు. ఎంత కొన్నారు అవి? తొంభై ఐదు వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి.